తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకొని జనసేన 24 సీట్లలో పోటీ చేస్తుంది అని చెప్పి ప్రకటించిన తర్వాత మామూలుగా ఖచ్చితంగా జనసేన పోటీ చేసే నియోజకవర్గాలు అని చెప్పి తణుకు, పి గన్నవరం, రాజమండ్రి రూరల్ ఇలా కొన్ని నియోజకవర్గాలు ప్రచారంలోకి వచ్చినా చివరికి పవన్ కళ్యాణ్ స్వయాన తానే ఇక్కడ సోన్స వ్యక్తి పోటీ చేస్తాడు, మనం అసెంబ్లీకి పంపుదామని మొన్నటికి మొన్న ప్రకటించిన తన ప్రచారంలో అటువంటి వాళ్ళ కూడా సీట్లు ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీకి ఇచ్చేస్తున్న సందర్భంలో, ఇన్ని తక్కువ సీట్లు తీసుకున్న సందర్భంలో పార్టీని నమ్ముకొని, రాజకీయాలను నమ్ముకొని, వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆస్తులు ఎకరాలకు ఎకరాలు అమ్ముకొని ఇబ్బందులు పడిన వాళ్ళు, జనసేనను ఏదో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు, వీళ్ళు ఒక సంవత్సరం నుంచి మన వీడియోలు ఫాలో అయ్యంటే పాపం ఇంత బాధపడే వాళ్ళు కాదు సీరియస్లీ. సో ఇటువంటి వాళ్ళందరూ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు నెట్టింట. కొందరైతే డైరెక్ట్ నిన్న చూసాం, నాదెండ్ల మనోహర్ మీద దాడికి పోయారు, బొలిశెట్టి శ్రీనివాస్ మీద భౌతిక దాడులు చేశారు, ఎక్కడికక్కడ ఏడుస్తున్నారు పాపం, గుళ్ళల్లో కూర్చొని గర్భగుళ్ళో కూర్చొని ఏడుస్తున్నారు, రకరకాలుగా చూస్తూ ఉన్నాం. జనసేనకు బాయ్ బాయ్ అంటున్నారు, ఆ జెండాలు తగలబెడుతున్నారు, రకరకాలుగా. దీని మీద జనసేనలో అత్యంత కీలక నాయకుడు జనసేనలో హైపరాది, జబర్దస్త్ కమెడియన్ ఉంటాడు కదా, ఈ హైపరాది నిన్న ఒక వీడియో రిలీజ్ చేసి పవన్ కళ్యాణ్ గురించి, జనసేన పార్టీ గురించి, ఇక కార్యకర్తల గురించి పొద్దున్నే వాట్సాప్లో ఎవరైనా పంపిస్తుంటారు కదా, కొన్ని గ్రూప్లలో పెడుతుంటారు, కొందరు వాట్సాప్లో పంపిస్తుంటారు కొటేషన్లు, అట్లా కొటేషన్లు చెబుతూ ఉన్నారు. మన అనుకున్న వాళ్ళు నా కష్టాల్లో ఉన్నప్పుడే అండగా ఉండాలి, అవును ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రాన ఏమైపోతుంది, అది ఇది ఏందేందో అసలు సంబంధం లేకుండా వాట్సాప్ కొటేషన్లు అన్నీ పొద్దున 4 చూసుకొని వచ్చినాడు, అన్నీ చదువుతూ ఉన్నారు. అంటే జనసేన పార్టీ కార్యకర్తలు ఇట్లా బాయ్ బాయ్ చెప్పడం ఏంటి, జెండాలు తగలబెట్టడం ఏంటి, ఆయన తిట్టడం ఏంటి అనే కోణంలో వాట్సాప్ కొటేషన్లు చదువుతూ పోతూ ఉన్నారు. బేసిక్గా ఇప్పుడు ఈ నెక్స్ట్ ఎన్నికల్లో ఓడిపోయినా 24 సీట్లు కాకుండా 10 సీట్లు తీసుకున్నా, 10 సీట్లు కాకుండా అసలు మళ్ళీ పోటీనే చేయకుండా చంద్రబాబుకు ఓపెన్గా మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్కు రూపాయి నష్టం లేదు, రవ్వంత నష్టం లేదు. ఎందుకంటే ఆయన పాలిటిక్స్ అనేది పార్ట్ టైం, సినిమా అనేది ఆయన ఫుల్ టైం. మళ్ళీ సినిమాలు చేసుకుంటారు. ఇప్పుడు రాజకీయాలు ఉంటే పోతే, ఇప్పుడు చిరంజీవి ఉన్నారు, ప్రజారాజ్యం పెట్టారు, మెర్జ్ చేసేసారు, సెంట్రల్ మినిస్టర్ పక్కగా తప్పుకున్నారు, సినిమాలు చేసుకుంటారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళకు వచ్చే నష్టం ఏంటి? పవన్ కళ్యాణ్ అనుకుందాం, పవన్ కళ్యాణ్కి వచ్చే నష్టం ఏంటి? కానీ దొబ్బిపోయేది ఎవరు?
దుబ్బిపోయేది ఎవరు? అదిగో వీళ్ళు. నిన్న మనం సూర్యచంద్ర అని ఆయన చూస్తూనే ఉన్నాం, ఆస్తులు అమ్ముకున్నట, 15 ఎకరాల స్థలం అమ్మినట, 15 ఎకరాల పొలం అమ్ముకొని పెట్టినారట. నిత్యం రాజకీయాలే వాళ్ళ రెగ్యులర్, ఫుల్ టైం వాళ్ళకి రాజకీయాలు, వాళ్ళకి తప్పదు. ఇటువంటివన్నీ వాళ్ళు ఏమంటారు, చాలా నష్టపోతారు. నాయకుడు అనేవాడు ఇటువంటి స్టెబిలిటీ లేని వాళ్ళు ఉంటే చాలా నష్టపోతారు. అందుకని చెప్పి వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని, ఆవేదనను వెలిబుచ్చుతున్నారు. సో వాళ్ళను పట్టించుకొని పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకుంటే నాగబాబు కావచ్చు, ఎన్నికలప్పుడు 2 నెలలు హడావిడి చేసిపోయేవాళ్ళు. ఈ జబర్దస్త్ కమెడియన్లు కావచ్చు, వాళ్ళకి వచ్చేదేముంది పోయేదేముంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మరి అటువంటిప్పుడు వీళ్ళు తీవ్ర ఆవేదనలు, ఆగ్రహంలో ఉన్నప్పుడు వచ్చి వాట్సాప్ కొటేషన్లు చెబుతూ ఆయన వీడియో పెట్టడం, దాన్ని నాగబాబు పార్టీకి లీడర్కి ఇంత లాయాలిటీ అంటే ఇలా చూపించాలి అని చెప్పి ఆయన అతను పెట్టిన వీడియోను ట్వీట్ చేయడం, మళ్ళీ దీని మీద జనసేన పార్టీ కార్యకర్తలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ బూతులు తిడుతున్నారు. ఫస్ట్ మీలాంటి వాళ్ళందరూ మింగేయండ్రా బాబు పక్కకు, మీలాంటి వాళ్ళ వల్లే నాశనం అయిపోతూ ఉన్నాం, మీకేం వస్తారు నాలుగు కామెడీ చేసి పోతారు, మళ్ళీ అక్కడ జబర్దస్తులు మీ పని మీరు చేసుకుంటారు. ఇక్కడంతా కనుక క్షేత్రస్థాయిలో ఫైట్ చేసిన వాళ్ళు, క్షేత్రస్థాయిలో రాజకీయాలు నమ్ముకున్న వాళ్ళం, పార్టీని నాయకులను నమ్ముకున్న వాళ్ళు నాశనం అయిపోతున్నాము, వచ్చి నీతుల తర్వాత చెబుదామని చెప్పి బూతులు తిడుతున్నారు ఆ జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే. మరి వాళ్ళంతా ఆవేదనలో ఉన్నప్పుడు వచ్చి వాట్సాప్ కొటేషన్లు చెబితే వచ్చి వీళ్ళకి వచ్చే నష్టమేముంది? పవన్ కళ్యాణ్కి ఏమైనా నష్టమా? అసలు పోటీనే చేయలేదు అనుకుందాం, ఏం నష్టం ఆయనకు? రాజకీయాలను సీరియస్గా తీసుకొని రాజకీయాలను ఒక కమిటెడ్గా చేసుకుంటూ వచ్చే వాళ్ళకు ప్రాబ్లం. నాగబాబుకి ఏమైనా ప్రాబ్లమా? ఈ ఎన్నికల వరకే కనిపిస్తారు కదా, తర్వాత ఏడ కనిపిస్తారు? ఒకవేళ వీళ్ళు అనుకున్నట్లు కూటమి ఏమన్నా అధికారంలోకి వస్తే అప్పుడు అధికారం ఉంటుంది కాబట్టి కనిపిస్తారు. వీళ్ళు మళ్ళీ ఓడిపోయారు అనుకుందాం, ఇంకేడ కనిపిస్తారు? మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పుడు ఎప్పుడైనా కనిపిస్తే కనిపిస్తారు, ఇంకేముంటుంది వీళ్ళు కనిపించడానికి? ఇప్పుడు ఈ వీడియో పెట్టిన హైపర్ అది వీళ్ళు రాజకీయాలు చేస్తారా? ఇది లేదా నాలుగు మాటలు 10 మందికి మనం తెలుసు కాబట్టి, జబర్దస్త్ కమెడియన్లుగా కొంచెం గుర్తింపు ఉంది కాబట్టి ఏందో ఇట్లా నాలుగు కొటేషన్లు చెప్పిపోతుంటారు, వాళ్ళదేం పోతుంది? ఈ కింద వీళ్ళది కదా అసలైన బాధ, పెయిన్, పాపం. వాళ్ళంతా పెయిన్ పడుతూ ఉంటే వీళ్ళు వచ్చి నాలుగు వాట్సాప్ కొటేషన్లు చెబితే బూతులు కాక ఏం చెబుతారు? అదే పని వాళ్ళు ఆయన పెట్టిన ఆ ట్విట్టర్లో వీడియోల కింద చూడండి, అన్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే బూతులు తిడుతూ ఉన్నారు.